గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో పారిశుధ్య లోపం వల్ల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని రూపొందించిందని, ఈ కార్యక్రమాల ద్వారా గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచేందుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపకరిస్తుందని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. శనివారం శ్రీకాకుళం రూరల్ మండలం కిష్టప్పేట, సింగుపురం మార్కెట్, గారమండలం, వమరవెల్లి డైట్ కళాశాల, శ్రీకాకుళం పట్టణంలోని సాయినగర్ కాలనీ ప్రాంతాలలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం ద్వారా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే అంటువ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యవంతమైన వాతావరణం కల్పించుకోవచ్చని, మున్సిపల్ సిబ్బందితో పాటు పారిశుధ్య సిబ్బందికి ప్రజల సహకారం తెలపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పారిశుధ్యం ఎంతో మెరుగవుతుందని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, సిబ్బంది, సచివాలయ సిబ్బంది, డైట్ కళాశాల సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి మూడవ శనివారం పబ్లిక్ స్థలాల్ని, గవర్నమెంట్ ఆఫీసుల్ని క్లీన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు శ్రీకాకుళం రూరల్ మండలం సింగుపురం గ్రామంలో క్లాత్ బ్యాగ్స్ పంచడం జరిగింది. అలాగే ర్యాలీ చేయడం జరిగింది. ఇక్కడ ఈ జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో ఈ సోక్ పిట్స్ అలాగే కంపోస్ట్ పిట్స్ కూడా ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ అందరూ గ్రామస్తులు, గ్రామ పెద్దలు, పంచాయతీ సర్పంచ్, అలాగే మాజీ సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీలు, వార్డు మెంబర్స్, వైస్ సర్పంచ్, పెద్దలు అందరూ కూడా అన్ని వర్గాల వారు ఇక్కడ వచ్చి పాల్గొనడం జరిగింది. అలాగే విద్యార్థులు కూడా వచ్చారు. అలాగే మండల సిబ్బంది, అలాగే గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొన్నారు. అందరికి కూడా నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం ఈ రోజుతో ఇది ఆపకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీన్ని కంటిన్యూ చేసి మన పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ప్లాస్టిక్ రహిత ప్రాంతాలుగా తీర్చిదిద్దుకోవడానికి అందరూ ముందుకు రావాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.